మిత్రులందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీనివాస్, astrologer and vastu consultant మాట్లాడుతున్నాను. ఈరోజు వాస్తులో ఒక చిన్న awareness and tips నాకు తెలిసినది మీకోసం. ఇప్పుడు చూసినారంటే వాస్తు అనే ఒక విషయము చుట్టుపక్కన ఉండే సరౌండింగ్స్ అంటాం. ఇల్లు, ఇంటి చుట్టూరు ఉండే కాంపౌండ్, కాంపౌండ్ చుట్టూ ఉండేది సరౌండింగ్ అని చెప్తాం. ఇప్పుడు పక్కన ఇంట్లో ఉండే విషయము మనకు ఎట్లా ఇంపాక్ట్ అవుతుంది అనేది చాలామంది క్వశ్చన్ అడుగుతున్నారు నన్ను పర్సనల్గా. చూడండి ఫ్రెండ్స్, యాక్చువల్గా కాంపౌండ్కు బయట ఉండే విషయమే ఇంట్లో ఇమ్మీడియట్గా ఎఫెక్ట్ అవుతుంది. ఇది నా యొక్క ప్రాక్టీస్లో, నా యొక్క అనుభవంలో నేను అందరికీ చెప్తున్న విషయము ఇదే. కాంపౌండ్కు బయట పక్కన ఇండ్లు వాళ్ళు బోర్ వేస్తే మాకెందుకు ఎఫెక్ట్ అవుతుంది, దాన్ని మనం ఎట్లా కంట్రోల్ చేయగలము, అలా అని కొంతమంది నా క్లయింట్స్ అడిగేటప్పుడు ఒకే విషయం, మన ఇంట్లో ఉండే కాంపౌండ్ చుట్టూరు ఉండే సెట్ బ్యాక్, లోపల ఉండే సెట్ బ్యాక్ని మనము సరౌండింగ్గా మార్చుకున్నట్లయితే వాస్తు ప్రకారము పక్కన కాంపౌండ్ బయట ఉండేది మనకు పనిచేయదు. లేదు, యాజ్ యూజువల్గా ఇల్లు, ఇల్లు చుట్టూరు set back, set back compound బయట ఉండేది సరౌండింగ్, ఇలా ఉండిందంటే ఒక ఉదాహరణ చెప్తాను. తూర్పు చూసినట్లు రెండు ఇల్లు, దీంట్లో ఉత్తరం పక్క అంటే నార్త్ పక్క ఇంకొక ఇల్లు, సౌత్ పక్క ఖాళీ స్థలం, ఓకేనా? ఇంటి పక్కన కాంపౌండ్ బయట నేను చెప్తున్నది. ఇలాంటి సిచ్యువేషన్లో ఈ ఇంట్లో ఎవరైతే సెంటర్లో ఒక ఇల్లు, నార్త్ సైడ్ ఇంకొక కన్స్ట్రక్షన్ పోతా ఉంది, సౌత్ సైడ్ ఎంప్టీ స్పేస్ లేకుంటే ఏదో ఒక ఎంప్టీ ల్యాండ్ ఓపెన్గా పోతా ఉంది అనుకోండి. ఇది ఎట్లా రియాక్ట్ అవుతుందంటే, వీళ్ళు ఇల్లు కట్టిన తర్వాత ఫినాన్షియల్గా ప్రాపర్టీ రీతిలో ఈ సెంటర్లో ఉండే ఇల్లు ఉండేవాళ్ళు క్రమక్రమంగా డౌన్ అవుతూ ఉంటారు. ఇది మీరు అనుభవంలో మీరు చెక్ చేసి చూడండి, దాని తర్వాత నాకు కమెంట్ చేద్దురు. దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను పర్సనల్గా కాల్ చేసి అడగండి, నేను క్లారిటీ ఇస్తాను. బట్ అనుభవంలో మా ప్రాక్టీస్లో ఇదే ఉండే విషయం. ఇంట్లో కరెక్షన్ చేసుకుంటే మీ కాంపౌండ్ లోపల ఉండే విషయమే మీకు సరౌండింగ్గా క్రియేట్ అవుతుంది. సరౌండింగే అన్ని ఫలితాలని plus are minus మీకు ఇన్స్టెంట్గా ఇచ్చే ఒక remedy. Thanks for watching. Keep watching.